3 movie అయితే సినిమా కోసం తర్వాత మాట్లాడుకుందాం. బట్ శైలేష్ గారు ఏమనుకుని తీసారో నాకు అర్థం కాలేదు. సినిమాలో అసలు స్టోరీయే లేదన్నా, జస్ట్ ఒక ఏదో నాని గారు ఉన్నారో పెట్టో మనకి కొంచెం ఇమేజ్ని వాడుకున్న, ఫస్ట్ పార్ట్ సెకండ్ హాఫ్ కొన్న ఇమేజ్ని వాడుకుని జస్ట్ ఏదో తీయాలని తీసిన సినిమా. కానీ అది నిజంగా కథకే కానీ పార్ట్ 3 అన్న పేరుకి కానీ ఏ సంబంధం లేదు. బట్ ఫస్ట్ హాఫ్ ఓకే, ఏదో ఇంట్రెస్ట్గా అనిపించిన, సెకండ్ హాఫ్ మాత్రం నాకేం అనిపించలేదు అన్న. జస్ట్ ఒకే దుఃఖం జరిగింది సినిమా, క్లైమాక్స్ ఏంటో తెలిసిపోతుంది. బట్ బీజిఎం మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగా కొట్టారు. నిజంగా ప్రతి సీన్లోనూ కూడా ఆయన బీజిఎం పందాన్ని కనబడుతుంది. అలాగే ఆ లాస్ట్ 30 minutes మాత్రం నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తుంది అన్న. అడివిశేష్ గారు, శ్రీనిధి గారు, నాని గారు ముగ్గురు కలిసి ఒక అవెంజర్స్ టైప్లో మనకు ఫైట్ అనేది ఆ యాక్షన్ పార్ట్ని డిజైన్ చేశారనమాట. చాలా బాగుంది అది. ఇంకా నాని అన్న కొత్త అవతారం అయితే చూస్తారు, మాస్ యాక్టింగ్గా ఇరగదీసాడు, ఒక క్రూరతాన్ని చూపించాడు. అమ్మ ఇలా ఉన్నాడేంట్రా అనిపించింది అనమాట. సలార్ సినిమాలో ప్రభాస్ చూస్తే ఎంత భయం వేద్దాం, హిట్ 3లో నాని చూస్తే కూడా అంతే భయం వేస్తుంది. బట్ కథ పరంగా రాసుకున్న స్క్రీన్ ప్లే పరంగా కొంచెం డెప్త్కి వెళ్ళి ఇంకా బాగా రాసుకుని ఉంటే సెకండ్ హాఫ్ని నిజంగా ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతున్నా. బట్ సెకండ్ 4 ఏదైతే పార్ట్ 4 ఉందని మనకి క్యామియో ద్వారా తెలిపారు. బట్ పార్ట్ 4 ఏంటంటే కొంచెం కామెడీగా రెగ్యులర్గా పోతుందని అయితే తెలిపారు అనమాట. బట్ నిజంగా క్యామియోగా వచ్చిన హీరో మాత్రం సూపర్ అనమాట. అది మీరు.
రాజుగారు మాట్లాడుకునే బూతులు కూడా మాట్లాడతాడు. ఆ బూతులతోనే మనకు స్క్రీన్ మీద చాలామంది నవ్వుకున్నారు. వైలెన్స్తో పాటు కామెడీ కూడా ఉంది. నానిగారని ఓపిస్తారు అది ఆయన మాటల్లో. న్యాచురల్ స్టార్ కాదు, పాన్ ఇండియా స్టార్. ఇప్పటి నుంచి పాన్ ఇండియా స్టార్ మరొక మాది. అరే ఈడ తెలంగాణ ఉన్నాక ఆంధ్ర ఉన్నాక తమిళేంద్ర తమిళ్ అని చెప్పేసి ఇచ్చి వాడేస్తారు, కట్టి ఉంటుంది అది మాత్రం. జోక్స్ బాగున్న సినిమా మాత్రం సూపర్. ఒకటి ఏంటంటే భయ్య, ఒక ఐటమ్ సాంగ్ మిస్ అయ్యాను సినిమాలో. అది ఉండి ఉంటే మాత్రం ఫిక్స్గా వెళ్ళిపోతున్నాయి. 10/10 out of 10/10 వస్తున్నాయి సినిమాకి మాత్రం సూపర్. హీరోయిన్ మొత్తం మార్షల్ ఆర్ట్స్ ఫుల్ ఫైట్స్ ఉన్నాయి. సినిమా మాత్రము నాన్నగారు డబ్బులు గల్ల నిండిపోతుంది, ఎక్కడ పోదు. ఎంత వైలెన్స్ ఉన్నా సైలెన్స్ ఉంటుంది సినిమా. ఓకే, సినిమా నేనైతే 6 ఇస్తాను రేటింగ్.
నిజంగా హీరోయిన్ అంటే ఇది ఏదో అలా ఉంది అన్నట్టు పెట్టలేదు. హీరోయిన్ మృదుల అందులో పాత్ర సూపర్ ఉంది. ఇంకో ఒక పక్షి ఉంటుంది, అది మనం చిన్నప్పుడు చదువుకున్న గండా రెండో పక్షి, నిజంగా అది సూపర్ సూపర్. దాన్ని చాలా బాగా సీజీలో చాలా బాగా వాడుకున్నారు, నిజంగా సూపర్ ఉంది మొత్తానికి. మళ్ళీ పాత బాగుంది, చాలా బాగుంది. పాత వాళ్ళు హెల్తీ అవ్వడం అది చాలా సూపర్గా ఉంది. ఇంకా హిట్ 4కి చాలా వెయిట్ చేస్తాం. నిజంగా మా మూవీ అయితే నా కెరీర్లో బ్లాక్ బస్టర్ మూవీకి పరిపూర్ణ సాధిస్తున్నాడు నిజంగా. టాటా ఇస్ రేస్లా నిజంగా స్లోగా నిజంగా పాన్ వరల్డ్ స్టార్. ఇంకా ఈ మూవీతో ఇంకా ఫిక్స్ అవ్వచ్చు మనం, pan world star, world wide మంచి కలెక్షన్ క్రియేట్ వస్తుంది. ఇంకా డైరెక్టర్ అయితే సైకో, శైలేష్ కొలను సైకో అనొచ్చు, సైంధవ్లో అన్నాడు సైకో అని, కానీ ఈ మూవీతో సైకో అనొచ్చు నిజంగా. శైలేష్ కొలను సైకో అనొచ్చు ఈ మూవీతో. అంత భయంకర క్రూరంగా అది డిఫరెంట్ వరల్డ్లో క్రియేట్ చేస్తాడు. ఈ ఇలాంటి యూనివర్స్ మూవీస్ మనం చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతాము. ఏంటంటే ఒక మూవీ అయ్యాక ఇంకో మూవీ ఎప్పుడు వస్తుందా పార్ట్, నెక్స్ట్ పార్ట్ అన్నట్టు మనం హాలీవుడ్ మూవీస్లో చూసాం. ఇంకా తెలుగులో ట్రెండ్ స్టార్ట్ అయింది, ఇంకా ఆగదులేండి, ఇంకా క్రియేట్ చేస్తుంది.
అన్న, ఇప్పుడు అసలు నేషనల్ స్టార్ Nani నుంచి ఇలాంటి ఒక క్యారెక్టర్ మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
ఎక్స్పెక్ట్ నిజంగా అయితే చేయలేదు. ఇంత ఇంత భయంకరంగా క్రూరంగా తీస్తారని అనుకోలేదు. కొంచెం లవ్ కొంచెం అంతో ఇంతో ఎక్కువ సగం లవ్ ఉంటుంది అనుకున్నా, కానీ లవ్ ఎంతవరకు చూపెట్టాలో అంతవరకు చూపెట్టారు.